హాయ్ అండి, welcome to live R K J V ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి. హాయ్ అండి, welcome to live R K J V ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ అయితే చేయండి.
వినోద్ విన్ను గారు హాయ్ అండి, welcome to live R K J V ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి. హాయ్ అండి, welcome to live R K J V ముచ్చట్లు. ఎక్కడ ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి. ఫ్రమ్ తమిళనాడు జాయ్ యూనివర్సిటీ అక్క. Thank you తమ్ముడు, లైవ్ తమిళనాడు నుంచి లైవ్ని చూస్తున్నారు. మనది వరంగల్, మనది వరంగల్ నుంచి నేను లైవ్ అయితే చేస్తున్నాను. సో మధ్యాహ్నం లంచ్ చేసావా తమ్ముడు? తినేసాను, మీరు తినేసారా? లైవ్ చూస్తున్న వారు హైడ్లో ఉండొద్దు, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ అయితే చేయాలి. ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ అయితే చేయండి. Subscribe your channel. Thank you so much brother. హైడ్లో అయితే ఎవరు ఉండొద్దు, లైక్ చేసి కామెంట్ చేయాలి. హైడ్లో ఎవరు ఉండొద్దు, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి లైవ్ను చూస్తున్నారు కామెంట్ కూడా చేయాలి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అక్క నా ఛానల్. అవునా, ఓకే. ఆఫ్టర్ లైవ్ నీ ఛానల్ అయితే నేను సబ్స్క్రైబ్ చేస్తాను. ఏం చేస్తుంటారు లైవ్లో? సారీ, మీ ఛానల్లో. మన ఛానల్ అయితే ముచ్చట్లే. అప్పుడప్పుడు బిజినెస్కి సంబంధించి, శారీ బిజినెస్కి సంబంధించి చేస్తూ ఉంటాను లైవ్ అయితే.
ఓకే బ్రదర్, చూస్తాను. ఆఫ్టర్ లైవ్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేస్తాను. ఒకరికి ఒకరం సపోర్ట్ చేసుకోవాలి అంతే. ప్రణవి డ్యాన్సర్ కేడిఎస్ హాయ్ అండి, welcome to RKJV ముచ్చట్లు. ప్రణవి గారు ఎక్కడి నుంచి అండి లైవ్ చూస్తున్నారు? ప్రణవి గారు ప్లీజ్ అండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే ఇచ్చేయండి. Hyderabad, thank you so much అండి. కొత్తగా మన ఛానల్కి విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ కంగ్రాచులేషన్స్, వన్ వీక్లో టూ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. వన్ వీక్లో టూ మిలియన్ వ్యూస్ వచ్చాయి ఒక షార్ట్కి. మాది వరంగల్ అండి. ప్రణవి గారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా మన ఛానల్కి విజిట్ చేస్తే. Thank you అండి, thank you so much. ఏం చేస్తుంటారండి? ఓకే అక్క, బాయ్ బాయ్ తమ్ముడు. అప్పుడప్పుడు లైవ్కి వస్తూ పలకరిస్తూ ఉండు. Study and dancer, very good. I like dance. మా పిల్లలకి నేర్పించాలనుకుంటా కానీ ఇక్కడ పాసిబుల్ లేదు. మళ్ళీ వరంగల్కి వెళ్ళాలి, అప్ అండ్ డౌన్ కష్టమవుతుందని ఆలోచిస్తున్నాను. Chill bro hi, welcome to live. Kalyani sorry R K J V ముచ్చట్లు ఎక్కడి నుంచి చూస్తున్నారు? మనది వరంగల్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు, లైక్ చేసి కామెంట్ అయితే చేయాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ కూడా ఇచ్చేయాలి. చిల్ బ్రో గారు ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు? ఒక లైక్ చేసి చిన్న కామెంట్ అయితే చేయండి. హైడ్లో ఎవరు ఉండొద్దు, లైక్ కామెంట్ షేర్ సబ్స్క్రైబ్. హైడ్లో ఉంటే ఏమొస్తుంది? లైక్ చేస్తూ కామెంట్స్ చేస్తూ ఉంటే బాగుంటుంది.
హాయ్ అండి, welcome to live R K J V ముచ్చట్లు. ఎక్కడి నుంచి చూస్తున్నారు? చిన్న కామెంట్ అయితే చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో అయితే ఎవరు ఉండొద్దు. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. సెవెన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా, ఒక లైక్ చేసుకొని. ప్రవీణ్ కుమార్ గారు hi, welcome to live R K J V ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు? హలో అండి. బాలచంద్ర గారు హాయ్ అండి, welcome to live R K J V ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు? కామెంట్ అయితే చేయండి. Hyderabad, thank you so much అండి. కొత్తగా మన ఛానల్కి విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అది వరంగల్ అండి. ప్లీజ్ హైట్లో ఎవరు ఉండొద్దు, లైక్ చేసి కామెంట్ అయితే చేస్తూ ఉండాలి. బాలచంద్ర గారు హాయ్ అక్క, good evening Nandini. Good evening Nandini. Lunch చేశారా అక్క? చేశాను నందిని, నువ్వు చేసావా? బ్లూ కలర్లో వచ్చింది ఏంటని చూస్తున్నాను అసలు సడన్గా. మాది ఈరోజు సోరకాయ, మీదేంటి? ఎవరు ఆ తమిళమో ఏంటో తెలియదు, ఏదో చాటింగ్ చేస్తున్నా కానీ అర్థమైతలేదు. హేమంత్ గారు హాయ్ అండి, welcome to live. ఎక్కడి నుంచి అండి లైవ్ చూస్తున్నారు? ఓ సూపర్ ఎగ్గా. నేనా స్టిచ్చింగ్ చేస్తున్నానండి ప్రజెంట్. తిన్నానండి, మీరు తిన్నారా? నల్గొండ, ఓకే. మీరు తిన్నారా అండి? ఏంటి స్పెషల్ ఈరోజు? అనంత్ హేమంత్ గారు ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు ప్లీజ్. ఓకేరా నందిని, బాయ్.
హైడ్లో అయితే ఎవరు ఉండొద్దు ప్లీజ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే ఇచ్చేయండి. డ్యూటీలో ఉన్నానక్క, నైట్ లైవ్ పట్ పెట్టు వస్తా అక్క. సరేరా పెడతాను. ఎయిట్ ఎయిట్ థర్టీకి కళ్యాణి ట్రెండ్స్లో ఉంటుంది లైవ్, అక్కడికి వచ్చేసి ఆ లైవ్కి వచ్చేసి. హాయ్ అండి, welcome to live R K J V ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి. లైవ్లో ఉన్నవారు ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. హైడ్లో ఎవరు ఉండొద్దు ప్లీజ్, లైక్ చేసి కామెంట్ అయితే చేయాలి. హాయ్ జషు విషు, యూట్యూబ్ చూస్తున్నావు ఇంటికి రాకుండా. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ అయితే చేసేయండి.
లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. హాయ్ అండి, welcome to live R K J V ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారో కామెంట్ చేసి డబల్ ట్యాప్ అయితే చేసేసుకోండి, లైక్ వచ్చేస్తుంది. కొత్తగా మన ఛానల్కి విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రైవేట్ లైఫ్ తెలుగు హలో అండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి. తనేష్ పార్ల్ తనేష్ గారు హాయ్ అండి, పోలీస్ని హలో. ఓకే అండి, thank you. మేము తిన్నామండి, మీరు తిన్నారా అండి? మన్న లింగయ్య గారు హాయ్ అండి, welcome to live R K J V ముచ్చట్లు. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైక్ని కామెంట్ అయితే చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. జోగిపేట నుంచి చూస్తున్నారా? Thank you so much అండి. కొత్తగా మన ఛానల్కి విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. హాయ్ ధనలక్ష్మి సిస్టర్, బాగున్నారా?
హాయ్ అండి, welcome to live R K J V ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి. అందరికీ హాయ్ అండి, శనార్థులు.
చెట్లు గవి చెట్లు గల్టీ ఉంది కదా, ఉన్నాయి అవే బంద్ చేసా.
లేదు అయిపోయింది. ఇగో మాట్లాడతావా? బాగున్నానండి, మీరు బాగున్నారా? మాట్లాడతావా?
కొట్టిండు.
కొట్టిండా? ఓకే, హాయ్ చెప్పు, బిస్కెట్ ఇస్తా. బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాము. మా పిల్లోడైతే స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇక అల్లరి అల్లరి స్టార్ట్ అయిపోయింది. సిస్టర్ లంచ్ చేశారా? ఏం వండారు ఈరోజు? స్పెషల్ ఏంటి?
నన్ను వాళ్ళు కొట్టిన కాబట్టి నాకు ఒకటి ఒకటి
లైవ్ చూస్తున్న వారు హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేస్తూ ఉండాలి.
వన్ టూ త్రీ ఫోర్ వన్ two ఉన్నాయి. One two three four. నన్ను వాళ్ళు కొట్టిన కదా.
లైవ్ చూస్తున్న వారు హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ లైక్ చేసి కామెంట్ అయితే చేయాలి. హాయ్ అండి, welcome to live R K J V ముచ్చట్లు. ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారు కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సిహెచ్